టీటీడీ బోర్డు సభ్యులు భాను ప్రకాష్ కి మద్దతు పలికారు హిందూ సంఘాలు, స్థానిక కూటమి నాయకులు. గత ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణి నందు రవికుమార్ అనే వ్యక్తి అవకతవకలకు పాల్పడినట్లు వెలువడిన సంఘటన మీద పోరాడుతున్న టీటీడీ సభ్యులు భానుప్రకాష్ నిన్న హైదరాబాద్లో జరిగిన ఆధ్యాత్మిక మేధావుల మీటింగ్ నందు తనకు ప్రాణహాని ఉందని, ఈ వ్యవహారం గురించి బహిరంగంగా మాట్లాడకూడదని ఒత్తిడి చేస్తున్నారని కంటనీరు పెట్టుకున్న సందర్భంగా ఆయనకి మద్దతు పలికిన హిందూ సంఘాలు మరియు స్థానిక కూటమి నాయకులు.
నమస్కారాలు. నిన్న హైదరాబాదులో జరిగినటువంటి ఆధ్యాత్మిక మేధావుల మీటింగ్లో సాక్షాత్తు ఒక బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డి లాంటి వ్యక్తి కంట తడి పెట్టుకొని నాకు థ్రెట్ ఉంది, ఈ కేసు మీద నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటే అది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఒక బోర్డు మెంబర్ అయినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా దైవ కార్యక్రమాలకి దగ్గరగా ఉన్న వ్యక్తి, ఆయనకే ఇలాంటి బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటే ఇందాక మధుబాబు అన్న చెప్పినట్టు ఒక సామాన్యుడికి లేకపోతే సామాన్య భక్తులకి ఏ విధంగా ఈ వైసీపీ నాయకులు కావచ్చు లేకపోతే గత పాలకులు కావచ్చు ఎంత దుర్మార్గానికి ఒడిగడుతున్నారని ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ఈ కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి వ్యక్తి, విత్ ప్రూఫ్తో రెడ్ హ్యాండెడ్గా దొరికితే రవికుమార్ అనే వ్యక్తి, అతని మీద ఏదో కంటి తుడుపు చర్యలుగా చేస్తున్న అప్పటి పాలకులు ఇప్పుడు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాని విధంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో ఆ విధంగా ముందుకెళ్తుంటే వీళ్ళు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ కేసులో మా డిమాండ్ ఏంటంటే 409 ఇన్వాల్వ్ చేయాలని కోరుతున్నాం. IPC 409, IPC 409 ఇదే కనుక ఒక బ్యాంకులో జరిగింటే ఏదన్నా criminal breach of a trust, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ లేకపోతే ఇంకో వ్యక్తి బ్యాంక్ ఎంప్లాయీ కనుక రెడ్ హ్యాండెడ్గా ఈ విధంగా దొరికింటే ఈ క్రిమినల్ యాక్ట్ ఇన్వాల్వ్ చేసి 409 ఇమీడియట్గా యాక్షన్ తీసుకునేవాళ్ళు. కానీ దీంట్లో ఈ కేసులో అది ఇన్వాల్వ్ చేయలేదు. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ కేసులో దాన్ని ఇన్వాల్వ్ చేసి నిజ నిరూపణ అవ్వాలని. ఆ వెంకటేశ్వర స్వామి మీద మా అందరికీ అమితమైన భక్తి ప్రేమ ఉన్నాయి. ఏమాత్రం చెక్కు చెదరకుండా ఆయన అడుగుజాడల్లో ఆయన మీద భక్తి భావంతో మేము ఒకటే కోరుతున్నాం. హిందూ పరిరక్షణ సమితి కావచ్చు లేకపోతే ఇక్కడున్న లోకల్ నాయకులు కావచ్చు, మేమందరం కూడా ఒకటే కోరుకున్నాం, తిరుపతి ఆధ్యాత్మికని ఎవ్వరు కూడా కించత్ డిస్టర్బెన్స్ కూడా అవ్వకూడదు, భక్తుల మనోభావాలు దెబ్బతినకూడదు, అందరూ కూడా సుఖ సంతోషాలుగా హ్యాపీగా వచ్చి మనశ్శాంతిగా ఆ స్వామివారిని దర్శించుకొని వెళ్ళాలి. ఇలాంటి క్రిమినల్ యాక్ట్స్ మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని ఇప్పుడున్న ఈ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ని, కూటమి గవర్నమెంట్ని మరొకసారి రిక్వెస్ట్ చేసుకుంటూ thank you so much.